బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ అఖండ విజయాన్ని సాధించింది. రిషి సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది. దీంతో కొత్త ప్రధాని కీర్ స్టార్మర్ నాయకత్వంలో భారత్తో బ్రిటన్ ఎలాంటి సంబంధాలు కొనసాగిస్తుందనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. రిషి సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీకి బ్రిటన్ ప్రజలు బిగ్ షాక్ ఇచ్చారు. కన్జర్వేటివ్ పార్టీ దారుణ పరాజయం పాలైంది. బకింగ్హామ్ ప్యాలెస్లో కింగ్ చార్లెస్ త్రీని లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ కలుసుకున్న అనంతరం అధికారికంగా ప్రధాని అయ్యారు. ఆ వెంటనే డౌనింగ్ స్ట్రీట్కు చేరుకున్న స్టార్మర్ జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. అంతకుముందు రాజును కలిసిన తర్వాత ప్రధాని పదవికి రిషి సునాక్ రాజీనామా సమర్పించారు. బ్రిటన్ కొత్త ప్రధానిగా కీర్ స్టార్మర్ బాధ్యతలు చేపట్టడంతో భారత్ బ్రిటన్ దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉండనున్నాయనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. బ్రిటన్ ప్రధానిగా రిషి సునాక్ ఉన్న సమయంలో ఇరు దేశాల మధ్య మంచి సత్సంబంధాలు కొనసాగాయి. రిషి సునాక్ భారత్ సంతతికి చెందిన వ్యక్తి కావడంతో భారతీయులు సైతం రిషి సునాక్ను భారతీయ వ్యక్తిగా భావిస్తూ వచ్చారు. ప్రస్తుతం బ్రిటన్ కొత్త ప్రధానిగా కీర్ స్టార్మర్ బాధ్యతలు చేపట్టడంతో విదేశాంగ విధానంలో కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాశ్మీర్ విషయంలో లేబర్ పార్టీ తొలుత భారత్కు వ్యతిరేకంగా వ్యవహరించింది. కాశ్మీర్ అనేది భారత్ పాకిస్తాన్ల మధ్య ద్వైపాక్షిక అంశమన్న బ్రిటన్ ప్రభుత్వ దృక్పథానికి విరుద్ధంగా వ్యవహరించింది. కాశ్మీర్కు ప్రత్యేక హోదాను రద్దు చేయడం పట్ల భారత్పై లేబర్ పార్టీ అప్పట్లో విమర్శలు చేసింది. అయితే ఇప్పుడు స్టార్మర్ వైఖరిలో మార్పు కనిపిస్తోంది. కీర్ స్టార్మర్ ఎన్నికల్లో విజయం సాధించిన వెంటనే భారత్తో సంబంధాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇండియాతో కొత్త వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కోరుకుంటున్నామని తెలిపారు. అలాగే లేబర్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భారత్తో కొత్త వ్యూహాత్మక భాగస్వామ్యం, స్వేచ్ఛ, వాణిజ్య ఒప్పందంతో పాటు దేశ భద్రత, విద్య, సాంకేతికత, వాతావరణ మార్పు వంటి రంగాల్లో మంచి సంబంధాలు కోరుకుంటున్నట్లు పేర్కొంది. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల ప్రచారం చివరి రోజుల్లో స్టార్మర్ లండన్లోని ప్రముఖ హిందూ దేవాలయమైన శ్రీ స్వామి నారాయణ్ మందిర్ కింగ్స్బరీని సందర్శించారు. స్టార్మర్ తన నుదుటిపై తిలకం, మెడలో పూలదండను ధరించారు. అప్పటి వరకు లేబర్ పార్టీపై ఆగ్రహంగా ఉన్న భారతీయ ప్రవాస ఓటర్లను శాంతింపజేసే ప్రయత్నం చేశారు. భారతీయ ప్రవాస ఓటర్లు ఎక్కువ మంది కన్సర్వేటివ్ పార్టీకి అనుకూలంగా ఉంటారని భావిస్తుంటారు. ఆలయ సందర్శన తర్వాత ప్రవాస ఓటర్లను స్టార్మర్ తన వైపు తిప్పుకోగలిగాడు. దీనికి తోడు భారతదేశంతో స్నేహానికి బలమైన సంకేతాన్ని పంపడానికి కూడా స్టార్మర్ హిందూ ఆలయ సందర్శనను చేశాడని సంకేతాలు ఇచ్చినట్లుంది.
బ్రిటన్ భారత్ సంబంధాలను బలోపేతం చేయడం తన విదేశాంగ విధానం ఎజెండాలో కీలక అంశమని గతంలో స్టార్మర్ పేర్కొన్నాడు. కాశ్మీర్పై గతంలో లేబర్ పార్టీ వైఖరి ప్రస్తుతం మారింది. కాశ్మీర్ అంశం భారత్, పాకిస్తాన్ దేశాల సమస్య. ఇరు దేశాలు ఆ సమస్యను పరిష్కరించుకుంటాయని లేబర్ ఫ్రెండ్స్ ఆఫ్ ఇండియాతో జరిగిన సమావేశంలో స్టార్మర్ స్పష్టం చేశారు. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, సాంకేతికత, భద్రత, విద్య, వాతావరణ మార్పులలో మెరుగైన ద్వైపాక్షిక సహకారానికి కట్టుబడి ఉన్నామని, ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలలో ఒకటైన భారత్తో సంబంధాలను పెంచుకోవాలనే అంశంతో ఉన్నట్లు కీర్ స్టార్మర్ స్పష్టం చేశారు. భారత్తో కొత్త వ్యూహాత్మక భాగస్వామ్యం కొనసాగించాలని నిబద్ధతతో ఉన్నట్లు వారి మేనిఫెస్టోలో సైతం పొందుపరిచారు. గత రెండేళ్లుగా ప్రతిపాదిత స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై భారత్, బ్రిటన్ దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. అయితే బ్రిటన్ కొత్త ప్రధాని స్టార్మర్ కావడంతో భారత్తో సంబంధాలు ఏ మేరకు ముందుకు సాగుతాయనేది ఆసక్తికరంగా మారింది.